అరచేతిలోనే ఉంటుంది బ్యాక్ పెయిన్కి సంబంధించి. కాబట్టి ఇవి కీ పాయింట్స్ లాగా పనిచేస్తాయి.
ఆక్యుపంక్చర్ పాయింట్స్.
బ్యాక్ పెయిన్ ఉండేవాళ్ళు కరెక్ట్గా ఈ టూ ఫింగర్స్కి మధ్యలో ఒక రేర్ ఉంటుంది, ఇక్కడ ఒక గుంతలాగా ఉంది చూడండి. ఈ ఫోర్ ఫింగర్స్ని కరెక్ట్గా ఇలా పెట్టేసి ఇలా ఒక సిక్స్టీ టైమ్స్ అని చూడండి, ఇన్స్టెంట్గా విత్ ఇన్ సిక్స్టీ సెకండ్స్లో తగ్గిపోతుంది.
ఓకే.
కాబట్టి ఈ చిన్న చిన్న రెమెడీస్ కూడా మనం వాడుకోవడం కూడా బ్యాక్ పెయిన్ని తగ్గించుకోవచ్చు. ఇక్కడ నుంచి పట్టుకొని ఇక్కడ వరకు స్పైనల్ కార్డ్ ఉంటుంది కాబట్టి ఈ రెండింటిని కూడా కరెక్ట్గా ఒక మంచి ఫోర్ ఫింగర్స్ పెట్టి కొంచెం ప్రెషర్ ఇచ్చి ఇటు ఇటు హోల్డ్ చేసి ఇటు ప్రెషర్ ఇచ్చేసి ఇట్లా ఒక డీప్ ప్రెషర్ ఒక సిక్స్టీ సెకండ్స్ ఇస్తే సిక్స్టీ సెకండ్స్ లోపల నైంటీ పర్సెంట్ తగ్గిపోతుంది.
ఓ
డైలీ చేసుకోవడం వల్ల అక్కడ ఉండే డిస్క్ ప్రాబ్లం కూడా, డిస్క్ బల్జ్ కూడా సెట్ అవుతుంది సులువుగా అనమాట. దీంతో పాటు మనం ఇంకా ఆయుర్వేద మెడిసిన్స్ తీసుకోవడం వల్ల ఏమంటే రూట్ కాజ్ నుంచి పర్మనెంట్గా తగ్గిపోతుంది, మళ్ళీ ఎప్పటికీ రాదు. కాబట్టి మన డైజెషన్ సిస్టమ్ని మంచిగా పెట్టుకుంటూ కొన్ని చిన్న చిన్న రెమెడీస్ వల్ల కూడా బ్యాక్ పెయిన్ని తగ్గించుకోవచ్చు.